జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది ఈ మధ్యకాలంలో ఎక్కడైనా సరే నేను సిద్ధం యుద్ధానికి అంటున్నాడు దేనికి సిద్ధం అనుకోవచ్చు అంటారు ఎవరి మీద యుద్ధానికి సిద్ధం అనుకోవచ్చు అంటారు అసలు రాజకీయాల్లో యుద్ధం ఏంటండి అది ఒక ఫ్యాక్షనిస్ట్ వాడే మాట సిద్ధం అంటారా దేనికి సిద్ధం దళితుల్ని కూనీలు చేసి కూనీకూరని ఇసుక దోచుకోవడానికి సిద్ధమా దళితుల్ని చంపి డోర్ డెలివీలు చేయడానికి సిద్ధమా అధికారులని చంపి ప్రశ్నిస్తే చంపడానికి సిద్ధమా దేనికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి నీ అవినీతి పాలనని అంతం చేయడానికి మేము సంసిద్ధం కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తున్నారు కదా నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నాను అంటున్నాడు కదా మరి సింహం సింగిల్గా వస్తుందా ఎందుకు పరదాలు కట్టుకొని చుట్టూతో పరదాలు కట్టుకొని నువ్వు సింహం సింహం అయితే నీ మాట మీద పిలిచేవాడు ఎందుకు ఎమ్మెల్యేలు మారుస్తున్నావు నువ్వు అంత నీతిగా పాలుపాలన చేస్తే అంతమంది ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవసరం ఏంటి ఇంకా సింహం సింహం కాదు నువ్వు మేకవన్న పులివి జనాలకు తెలిసిపోయింది కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటూ మరో పక్కన యుద్ధానికి సిద్ధం అంటూ సిట్టింగులకు సీట్లు ఇవ్వలేని పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి ఎలా వచ్చాడు అంటారు ఆయన గంభీరంగా చెప్పుకోవడానికే అది సింహం సింహం అని ఆయన భయ ఆయన భయపడుతున్నాడు భయపడే సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరినీ ఇప్పుడు ఆయన తరఫున పోటీ చేయడానికి కూడా సిద్ధపడతా తీసుకున్న ఎంపీలు కూడా మేము పోయి పోటీ చేయవురా బాబు మాకు వద్దురా బాబు అంటున్నారు మళ్ళీ ఇక్కడ ప్రెజెంట్ ఉన్న ఎమ్మెల్యే ఇచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఉంచుతాడానికి కూడా ఇక గ్యారెంటీ లేని దానిలో ఉన్నాడు జగన్ అయోమయంలో ఉన్నాడు సిటింగ్ సీట్లు వచ్చింది జగన్మోహన్ రెడ్డి మరి సవాల్ ఎలా విసురుతున్నాడు అంటారు మాయ చేయటానికి పోయినసారి ఎలా అయితే మాయ చేసి దొంగ మాటలు చెప్పి దొంగ ఓట్లతోటి ఎలా అధికారంలోకి వచ్చాడు ఇప్పుడు మళ్ళీ జనాలు అదే మాయ మాటలు చెప్పి కల్లిపల్లి కబుర్లతోటి నేను అదే చెప్తారే దాన్ని గంభీరంగా చూపించుకోవడానికి ఆ మాట అంటున్నాడు తప్ప నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు పడిపోతాడు ఈసారి పులివెందులు కూడా కొడతాం బీటెక్ రవి గెలవటం ఖాయం అక్కడ పులివెందులు కూడా కొట్టి చూపిస్తామండి కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే ర్మిల గారి మీద ఈ వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ చేస్తున్న కామెంట్లు గతంలో చూస్తే కనుక అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ గారి గురించి చండాలంగా వాగిన పరిస్థితి చూసాం మహిళల మీద వీళ్ళకి ఇంత అక్కస్ సిందుకు వైసీపీ నాయకులకి వాళ్ళకి అవసరం లేకపోతే చివరికి తల్లినైనా కూడా అంటారు వాళ్ళు కన్న తల్లిని కూడా అంటారు ఇప్పుడు శర్మిళ గారిని వైఎస్ గారు బిడ్డే కాదు అంటారు అంటే ఎవరిని అంటున్నారు రాజశేఖర్ రెడ్డి గారిని కించపరుస్తున్నారా విజయమర్ గారిని కించపరుస్తున్నారా వీళ్ళు అదిగో వాళ్ళని కూడా కంట్రోల్ చేసుకోలేని చేత కానీ దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి అంటే ఇక్కడ వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సొంత చెల్లిని అన్ని అన్ని మాట్లాడటం కనుక వాళ్ళని కంట్రోల్ చేసుకోలేని పరిస్థితిలోకి ఎందుకు వచ్చారంటారు జగన్మోహన్ రెడ్డి అది అది ఒక కీలుబొమ్మలాగా తయారైపోయాడు అది చెప్పు అని చెప్పుకుంటున్నాడు కానీ సలహాదారుల చేతిలో కీలుబొమ్మలాగా మారిపోయాడు నూట నలభై కోట్లు ఒక సలహాదారుడికి ఐదు వేలలో కట్టబెట్టాడంటే ఏంది ఎంత కీలుబొమ్మ కాకపోతే ఆయన అట్లా చేసుకుంటున్నాడు కేవలం పబ్జి గేమ్ ఆడుకుంటా కీలు బొమ్మలాగా తయారైపోయి ఆ స్థాయికి తెగదారిపోయాడు ముఖ్యంగా చూస్తే కనుక మీరు రాజధాని ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు నిన్న రిలీజ్ అయిన రాజధాని ఫైల్స్ సినిమా ట్రైలర్ గురించి మీ అభిప్రాయం ఏం చెప్తారు వాస్తవాలు చూపించాడు దానిలో చెప్పి దానిలో చెప్పారు జనాలకి మాటలు చెప్పి మంచి చేస్తే మనకు ఓట్లు లేరు మభ్యపెడితే వాళ్ళకి బహుమతులు ఇచ్చి పడుకోబెట్టాలని వాస్తవాలే చూపించాడు ఆయన జరుగుతుంది కూడా ప్రస్తుతానికి అదే ప్రస్తుతానికి అదే సంక్షేమ పథకాలు ఇస్తే అభివృద్ధి ఎలా అవుతుంది మౌలిక వసతులు కల్పించి పరిశ్రమలు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేస్తే అది అభివృద్ధి అంటారు సంక్షేమ పథకాలు ఇచ్చి మీరు పొడుకోరా బాబు ఇంట్లో జగన్ బ్రాండ్ పిచ్చి బ్రాండ్ ఒకటి తాపిచ్చి పడుకోరా నాయన నువ్వు అంటే అది అభివృద్ధి ఎట్లా అవుతుంది ఆయన చూపించింది కరెక్ట్గానే చూపించారు దానిలో రాజధాని ఫైల్స్ అనే సినిమా ట్రైలర్ వైసీపీ నాయకుల్లో కానీ లేదంటే తాడేపల్లి ప్యాలెస్ లో కానీ ఒక కలకలం సృష్టించింది రిలీజ్ అయిన ఐదు గంటల్లోనే ఐదు మిలియన్ వ్యూస్ తోటి ఒక రకమైన విధ్వంసం సృష్టించింది అని చెప్పి బయటొస్తున్న టాకు వాస్తవమే అంటారు అది వాస్తవేనండి ఉంది యాత్ర ఉంది ఆయన పేదవాడి సినిమా ఇది ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళు తీసిన సినిమా యాత్ర అటు చూడండి అది ఎన్ని రోజులకి వచ్చింది దాని కేవలం ఐదు గంటల్లోనే రిలీజ్ రికార్డులు కొట్టింది ఇలా సినిమాలు తీసి అసలు సమాజంలో అంటే ఒక వ్యక్తిని కించిపరిచే విధంగా ఒక క్యారెక్టర్ని కించపరిచే విధంగా సినిమాలు తీయటం అనేది కరెక్ట్ అంటారా అంటే జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ని తప్పుగా చూపించే ప్రయత్నం చేశారని చెప్పి వీళ్ళేదో కొంచెం కేసులు వేయబోయే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇది జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుగా అక్కడ చూపించలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఎలక్షన్ల ముందు రాజధాని ప్రాంతంలో పర్యటించి మీకు అన్యాయం చేస్తున్నాడు చంద్రబాబు నేను రాజధానిలోనే ఇల్లు కట్టుకున్నాను నేను ఎక్కడే ఉంచుతాను రాజధానికి ఎక్కడికి పోదు మీ అందరికి ఇంకా మెరుగైన ప్యాకేజ్ ఇస్తాను అని చెప్పి జనాలను మోసం చేశాడు అదే చూపించారు సినిమాలో ఆయన చెప్పిందే చూపించారు నేను చూపించలేదు కదా ముఖ్యంగా మీ రాజధాని ప్రాంతంలో మాయమవుతున్న రోడ్లు ఏమంటారు వాటి గురించి అసలు అక్కడ రోడ్లు మా జగన్ అన్న పాలనలో అన్నీ మాయమైపోతున్నాయి చివరికి ఆ బ్రాండ్ లాగి జనాలు ఇవాళ ఉన్న వాళ్ళు రేపు గడపడకుండా మాయమైపోతున్నారు అన్నీ మాయమవుతున్నాయి దాన్ని ఏమి చేయలేని సదులో ఇంట్లో కూర్చొని పబ్జి గేమ్ ఆడుకుంటే ఆ సలహాదారు ఏదో చెప్తూ ఉంటారు ఏముందులే అన్నట్టు అన్నీ మాయమైపోతున్నాయి ఆయన పాలనలో జగన్ అన్న మీకు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం పూర్తి చేసేసాడు మీ అన్న పాలన చూసి మీరు మాకు బటన్ నొక్కాల్సిందే అని వీళ్ళు చెబుతున్నారు కదా అలా చూడవుతుంటారు నిజంగానే పూర్తి నిజంగానే నిజంగానే పూర్తి చేస్తే డెబ్బై తొమ్మిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఎందుకు మార్చుకోవాలి ఒక్కడే ఒక క్వశ్చన్ డెబ్బై తొమ్మిది మంది సిట్టింగ్ ఎమ్మెల్యే మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం హామీలు పూర్తి చేస్తే ఎందుకు ఎంతమంది ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు అంటే ఆ ఎమ్మెల్యేలు పూర్తి చేయాలి అక్కడ పని చేయలేదా డెబ్బై నియోజకవర్గాలు పనులు జరగలేదా మరి నువ్వు ఎందుకు డెబ్బై మంది ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోకుండా ఓన్లీ అట్లా వదిలిపెట్టేసావు పార్టీలో సీట్లు ఇవ్వకుండా అంటే వాళ్ళు సంపాదించుకోవాలి చాలరాబాబు ఇంకో సంపాదించుకోవడానికి అవకాశం ఇస్తారు ఇవ్వండి అని చెప్పి తప్పిస్తున్నట్టు తప్ప నువ్వు హామీలు పూర్తి చేస్తే అడిగి అయితే అంతమందిని మార్చువు నిజంగా వాళ్ళు కూడా నువ్వు మంచి పనులు చేస్తే నీ ఎమ్మెల్యేలు కూడా మంచి పనులు చేసి ఉండాలి కదా మొత్తం కదా స్టేట్ మొత్తం కదా నువ్వు డెబ్బై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నావు అంటేనే నువ్వు అది నీ హాబీలు అవి పనిచేయాలి అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఏంటంటే ఎమ్మెల్యేల గ్రాఫ్ బాగాలేదు ప్రజల్లో నా గ్రాఫ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది మీ గ్రాఫ్ బాగాలేదని చెప్పి ఎమ్మెల్యేలకు చెబుతున్నారు కదా మరి ఆయన ఆయన గ్రాఫ్ ఎమ్మెల్యే గ్రాఫ్ బాగుంటేనే ఈయన గ్రాఫ్ బాగుంటుంది ఎమ్మెల్యే గ్రాఫ్ లేకుండా చైజియంగా గ్రాఫ్ యాడ్ ఉంటుంది అంటే జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కుతున్నాను కాబట్టి నా గ్రాఫ్ బాగుంది నేను ఇచ్చిన నిధులు మీరు వాడుకోలేదు కాబట్టి మీ గ్రాఫ్ అనేది ఒక సమాధానం చెబుతున్నారని చెప్పి బయటకు వచ్చిన ఎమ్మెల్యేలు మాట ఇప్పటివరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు అనుకోండి అమౌంట్ ఎవరి దగ్గరికి వెళ్తే డైరెక్ట్గా ఓటర్ చేతిలోకి వెళ్తున్నాయి మధ్యలో ఎమ్మెల్యేలు ఏం చేశారు నువ్వు బటన్ నొక్కుతున్నావు డైరెక్ట్గా వెళ్తున్నాయి అక్కడికి కా నువ్వు బటన్ నొక్కినాయి అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి ప్రజలు తిడుతున్నారు ప్రజలు తిడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే గ్రాఫ్ బాగోలేదు అంతే తప్ప ఆ గ్రాఫ్ నీది కాదు నీది బాగోలేదు గ్రాఫ్ వాళ్ళది కాదు బాగుంది నీ వాళ్ళ నీ గ్రాఫ్ బాగుంటే వాళ్ళ గ్రాఫ్ బాగున్నట్టే వాళ్ళ గ్రాఫ్ బాగలేదండి నీ గ్రాఫ్ బాగున్నట్టే మరి గత కొంతకాలంగా చూస్తే కనుక కేసినేని నాని వ్యవహారం ఎలా చూడవచ్చు అంటారు గతంలో ఈ చంద్రబాబు నాయుడు లోకేష్ కలిసి నా ఎంపీ సీట్ అమ్మేసుకున్నారు అని ఒక తీవ్రమైన ఆరోపణ అయితే చేస్తున్నారు కదా ఎలా చూడవచ్చు అంటారు దాన్ని కేసినేని నాని గారి గురించి మాట్లాడటం వేస్ట్ ఆయన సొంత కూతుర్నే గెలిపించుకోలేనంత పరిస్థితిలోకి ఉండిపోయాడు ఇంకా ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మన పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఎలా ఉన్నాడు ఇప్పుడు ఎలా ఉన్నాడు చివరికి రోజాగారు వస్తున్నా కూడా అపాయింట్మెంట్ కోసం గంట కూర్చొని నుంచున్న పైసలు దిగదారిపోయాడు చివరికి వాలంటీర్ స్థాయికి దిగదారిపోయాడు ఆయన ఇక ఆయన గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్